ఇప్పుడు నేను శ్రీ ఆంజనేయ స్వామి వారి జీవిత చరిత్రను పూర్తిగా ఇంకా చాలా సంపూర్ణంగా చెబుతాను. ఇది ఒక దేవతాత్మా కథ కాదు. ఒక యుగాంతర యోధుడు, భక్త శిరోమణి, గుణాతీతుడు అయిన మహానుభావుని జీవనయాత్ర. శ్రీ హనుమంతుని సంపూర్ణ చరిత్ర. జయ హనుమాన్ జ్ఞాన గుణసాగర, జయ కపిస బుధి బల సాగర. భాగం 1. అవతార రహస్యం, దేవతల సంకల్పం. త్రేతాయుగంలో రాక్షస శక్తుల పెరిగిపోయిన కాలం. బ్రహ్మదేవునికి రాక్షసులు తలనొప్పిగా మారారు. శ్రీహరి విష్ణువు శ్రీరాముడిగా అవతరిస్తానని చెప్పారు. ఆ సమయంలో శ్రీరామునికి సహాయంగా ఉండే విశ్వసేయుడైన బలశాలి, జ్ఞానశాలి దివ్యజన్ముడు అవసరమయ్యాడు. అప్పుడు దేవతలు వానర రూపాలలో భూమికి పుట్టాలని సంకల్పించారు. వాయుదేవుడు స్వయంగా ఒక మహానుభావుడిని దీవించాడు. అదే హనుమంతుడు. భాగం 2. అంజనాదేవి తపస్సు. అంజనాదేవి అప్సరగణంలో పునర్వసు అనే అప్సర ఒకసారి దివిలో అపరాధం చేసి శాపం పొందింది. వానర రూపంలో భూమిపై జన్మించాలి అని. ఆమె భర్త కేసరి, వనరుల రాజు, గొప్ప వీరుడు. అతనితో కలిసి అంజనాదేవి తపస్సు చేసింది, ఒక పవిత్రమైన సంతానం కోసం. అప్పుడు వాయుదేవుడు ఆమె తపస్సుకు అనుగుణంగా తన తేజస్సును ఆమె గర్భంలోకి ప్రవేశపెట్టాడు. ఈ విధంగా ఆంజనేయుడు జన్మించాడు. ఆయన జన్మ ఒక శక్తియుత మంత్రమయ దివ్య ప్రక్రియ. భాగం 3. బాల్యము, మహాబలశాలి హనుమంతుడు. హనుమంతుడు చిన్నతనంలోనే విశేష శక్తులు ప్రదర్శించేవాడు. సూర్యుని ఫలంగా భావించి ఆకాశంలోకి ఎగిరి వెళ్లడం. చిన్నప్పుడు ఆకలితో ఉన్నప్పుడు సూర్యుని పండుగా భావించి నేరుగా ఎగిరిపోయాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టగా హనుమంతుడు భూమిపై పడిపోయాడు. వాయుదేవుని కోపం, ప్రాణవాయువు నిలిపివేత. వాయుదేవుడు తన కొడుకును గాయపరచడాన్ని సహించలేక ప్రాణవాయువును నిలిపివేశాడు. ప్రపంచం ఉక్కిరిబిక్కిరయ్యింది. దేవతలు భయంతో బ్రహ్మదేవుని వద్దకు వెళ్లారు. చివరకు హనుమంతునికి అనేక వరాలు ఇచ్చి వాయుదేవుని ప్రసన్నం చేశారు. భాగం 4. విద్యాభ్యాసం, సూర్యునికి శిష్యుడు. హనుమంతుడు సూర్యుడిని గురువుగా తీసుకుని విద్యాభ్యాసం చేశాడు. బ్రహ్మ జ్ఞానం, ధర్మం, రాజనీతి శాస్త్రం, నిఘంటువులు, అష్టవిద్యలు నేర్చుకున్నాడు. సూర్యుడు తన రథంపై ప్రయాణించుచుండగా హనుమంతుడు పక్కనే ఎగిరిపోతూ విద్యలు తెలుసుకున్నాడు. అన్ని శాస్త్రాలలో ఆత్మస్థితిని సంపాదించిన మహాపండితుడు అయిపోయాడు.
భాగం 5. బ్రహ్మచర్య వ్రతము, ఎప్పటికీ ఆత్మ నియమ డిసిప్లిన్. హనుమంతుడు బ్రహ్మచారి. జీవితం మొత్తము ఆధ్యాత్మిక తపస్సుకు, స్వామి సేవకు అంకితం చేశాడు. అతని బలం కేవలం శారీరకంగా కాదు, ఆత్మబలం, మనోబలం, ధర్మబలం. భాగం 6. శ్రీరాముడి సేవలో ప్రవేశం, కిష్కింధాకాండ. శ్రీరాముడు సీతమ్మను వెతుకుతున్న సమయంలో హనుమంతుడు మొదటిసారి కలిశాడు. తన నిజమైన రూపం తెలియకుండా బ్రాహ్మణ వేషంలో వచ్చి రామునితో సంభాషించాడు. శ్రీరాముడు, నీ మాటలు ఎంతో శ్రేష్టంగా ఉన్నాయి. నీవు గొప్ప పండితుడు అనిపిస్తున్నావు. అప్పుడు లక్ష్మణుడు కూడా ఆశ్చర్యపోయాడు. ఆ సంభాషణతోనే హనుమంతుడు తన జీవితాన్ని రామసేవకు అంకితం చేశాడు. భాగం 7. లంకయాత్ర, సీతాదేవిని దర్శనం. మహాసముద్రాన్ని దాటి లంకకు చేరుకున్నాడు. రావణుని రాక్షసులతో పోరాడి అశోకవనంలోకి ప్రవేశించాడు. అక్కడ సీతమ్మను చూసి రాముని ఉంగరాన్ని ఇచ్చాడు. సీతమ్మ ఇచ్చిన చూడామణిని తీసుకుని తిరిగి వచ్చాడు. ఇది హనుమంతుని జీవితంలో అత్యంత పవిత్ర ఘట్టం. రామకార్యానికి తొలి గొప్ప విజయ సూచిక. భాగం 8. లంక దహనం, రావణుడికి హెచ్చరిక. రావణుడు హనుమంతుడిని అగ్నితో కాల్చమన్నాడు. కాని హనుమంతుడు అగ్ని ప్రభావాన్ని తట్టుకుని లంకను దహనం చేశాడు. లంక తండ్రి లంకేశ్వరుడు కి ఇదొక హెచ్చరిక. శ్రీరాముని భక్తునికి ఎవరూ అడ్డుకాలేరు. భాగం 9. యుద్ధంలో సహకారం. వానర సైన్యంలో అత్యంత శక్తివంతుడైన యోధుడు. లక్ష్మణుడిని శక్తితో గాయపర్చినప్పుడు సంజీవని పర్వతం తీసుకువచ్చాడు. యుద్ధంలో ఆయన ఉన్నత పోరాట నైపుణ్యం వల్ల అనేక రాక్షసులు ఓడిపోయారు. భాగం 10. రామపటాభిషేకం, అనంత సేవకు ప్రతిజ్ఞ. రామపటాభిషేకం జరిగినప్పుడు శ్రీరాముడు తన అందరికీ వరాలిచ్చాడు. హనుమంతుడు మాత్రం ఇలా అన్నాడు: మీ నామస్మరణ ఉన్నంతవరకు ఈ లోకంలో ఉండాలనుకుంటున్నాను. మీకు సేవ చేయడమే నా జీవన మార్గం. శ్రీరాముడు సంతోషించి అతనిని చిరంజీవిగా ఆశీర్వదించాడు. నీ భక్తి వల్ల నీవు యుగయుగాల పాటు భూమిపై భక్తులకు అనుగ్రహించేవాడవు. భాగం 11. కలియుగంలో హనుమంతుడు. హనుమంతుడు ఇప్పటికీ జీవించేవాడే. అందుకే చిరంజీవి అంటారు. వాళ్ల భక్తులు రామనామం జపిస్తే ఆయన వెంటనే హాజరవుతారు. శబరిమల, గంధమాదన, హిమాలయ ప్రాంతాల్లో ఆయన తపస్సు చేస్తారనేది భక్తుల నమ్మకం. హనుమంతునికి ప్రత్యేకతలు. అంశం వివరాలు. జ్ఞానం వేదాలపై పట్టు, చతుర్వేద పారంగతులు. బలం వాయువుల కంటే వేగంగా ప్రయాణించే శక్తి. భక్తి రామునిపై అమితమైన ప్రేమ, పరిపూర్ణ సేవ. నీతి ధర్మ నిష్ఠ, సత్యవ్రతం. గుణం వినయంతో కూడిన విఘ్నత, ధైర్యం. హనుమంతుని పంచముఖ రూపం. 1. hanuman ముఖం, ఆత్మరక్షణ. 2. నరసింహ ముఖం, శత్రునాశనం.
3. గరుడ ముఖం, సర్పభయం తొలగింపు. 4. వరాహ ముఖం, భూభారం తొలగింపు. 5. హయగ్రీవ ముఖం, విద్యాప్రదానం. ప్రసిద్ధ ఆలయాలు: ఆహోబిలం, పంచముఖ హనుమంతుడు. లేపాక్షి, ఆంధ్రప్రదేశ్. యాదగిరిగుట్ట, శ్రీ కంచి హనుమాన్ ఆలయం. హంపి, కిష్కింధ జన్మస్థలం. హనుమంతుని పై గ్రంథాలు: హనుమాన్ చాలీసా, సుందరకాండ, ఆంజనేయ అష్టకం, బజరంగ్ బాన్. ఇది చాలా ప్రామాణికమైన, విస్తృతమైన హనుమంతుని చరిత్ర.